హాయ్ అండి, ఈరోజు వీడియోలో రైస్ క్రీమ్ చూపించబోతున్నాను. మీరు విన్నది నిజమేనండి, రైస్ క్రీమ్. మీరు ఐస్ క్రీమ్ అన్నా పర్వాలేదు, రైస్ క్రీమ్ అన్నా పర్వాలేదండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా రైస్ క్రీమ్ అనేది చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ. ఎన్నో రకాల ఐస్ క్రీములు తిని ఉంటారు, ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా బాయిల్డ్ రైస్ ఒక కప్పు తీసుకోవాలి. చిన్న కప్తో తీసుకోండి సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ డీప్లో పెట్టుకున్న పాలు అనమాట, కాగబెట్టి చల్లారబెట్టుకున్న పాలు డీప్లో ఒక గంట పెట్టాను, ఆ పాలు వేసుకోవాలి. ఇది పొయ్యి వెలిగించే పని లేకుండా ఈ క్రీమ్ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు రైస్ వేసేసుకోవాలి. నేను ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ 200 గ్రాములు ఫ్రెష్ క్రీమ్ అనమాట. ఇందులో సగం వేసుకుంటున్నాను. ఒకవేళ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఎలాగా, మా అందరింట్లో ఉండదు కదా అని అనుకుంటే ఫ్రెష్ క్రీమ్ బదులు ఏ వేయాలో కూడా చెప్తానండి, అది లేకపోయినా పర్వాలేదు. నెక్స్ట్ అరకప్పు పంచదార వేసుకోండి. స్వీట్కి తగ్గట్టు పంచదార వేసుకోండి. ఇప్పుడు ఇది పాల మీద మేగడ అనమాట. ఇది ఒక 2 రోజులు ఫ్రెష్ మేగడ. మీకు ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మేగడ వేసుకోండి. నేను 2 ఉన్నాయి కాబట్టి వేసాను. ఫ్రెష్ క్రీమ్ లేకపోయినా మేగడ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎలా అంటే ఇంత స్మూత్ టెక్స్చర్ రావాలన్నమాట. అప్పుడే మనకి ఐస్ క్రీమ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూసారా, ఇది ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇది బౌల్లో వేసుకొని నైట్ అంతా ఒక 6-7 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ కొద్దిగా హైలో పెట్టుకుంటే మార్నింగ్ కల్లా చక్కగా క్రీమ్లా రెడీ అయిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను సాయంత్రం వీడియో చేశానండి, నైటు పెట్టేశాను. మార్నింగ్ మళ్ళీ మీకు తీసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ రైస్ క్రీమ్ కూడా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కస్టర్డ్ పౌడర్ లేకపోయినా, వెనిలా ఎసెన్స్ లేకపోయినా, ఏమీ లేకపోయినా పర్వాలేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి దగ్గరగానే. చాలా బాగా వచ్చింది. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసేసి పిల్లలకి సర్వ్ చేయండి. సెలవుల్లో ఎన్నో రకాల ఐస్ క్రీములు తింటూ ఉంటారు కదా, ఒక్కసారి రైస్ క్రీమ్ తయారు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పైన గార్నిష్ కోసం కొద్దిగా పిస్తా, నేను జీడిపప్పు వేసాను. మీకు నచ్చింది ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.